కద్దు వనములో మునికద్దు మునికి పంచకోటి జడలు కలవు. పంచకోటి జడలలో పంచవన్నెల భూతాలు కలవు. ఆ వనమున ప్రదక్షిణ చేసిని, ఆ మునికి దీర్ఘదండ ప్రణామము చేసిని, ఆ ముని చేత ఉపదేశము తీసుకుంటుని, ఆ ముని ఉపదేశము ఓమ జపము చేసిని, పంచవన్నెల భూతాల చేతి విభూతి తీసుకుంటుని, భూమిలో లేని చక్రము చంద్రుని కట్టిది, నక్షత్ర మండలం ప్రకటించేలా కట్టిది, దానవ మండలం తల్లడించగా వడగట్టిది, బేతాళ మండలం వీధుల్ని పడగొట్టిది, పిశాచ మండలం భయంకర కట్టిది, ఊరికి ఉత్తరాన అంజలి మహంకాళిని కట్టిది, పడమట దేవగిరి స్వామిని కట్టిది, 33 లోకాలు కట్టిది, మంత్ర తంత్రకాలను కట్టిది, శూన్యకాలను కట్టిది, దుష్ట చేష్టలు చేసిన వాని కనుకుట్లు గొంతులు విరగట్టిది, ఊరిలో గ్రహాలు కట్టిది, మంచము కట్టిది, వాకిలి కట్టిది, బాల బ్రహ్మచారి, పుట్టు బ్రహ్మచారి, దక్షిణ కైలాస నరసింహ అవతారమూర్తి, మహాదుర్గేశ్వరి, దుర్గమంత బాదాసి నాగభైరవేశ్వరి మూర్తి, శ్రీ చౌడేశ్వరి, నీలాభరణి, నిఖిల నిజరూపిణి, దానవ మండలి, దైత్యకోల భూమండలి, వీరమండలి, వీర హనుమంత శక్తి, వీర నరసింహ శక్తి, అందమగలంద వరమందు నెలకొన నైకదాంబ, సద్గు నికురాంబ, శ్రీ వీర చౌడమ్మ.
మహాచౌడేశ్వరి, మహాచౌడేశ్వరి, జాలువా బంగారు కడిగి తిరిగి ధరించి, కుంకుమ గంధము పొంగపరిచి, వరుస గంటల నూలు వడ్డాణం అమరించి, ఆణిముత్యం పేరు అందముగా దాల్చి, పచ్చల కడియముల్ పదిలపరిచి, గుండు మల్లెలున్న పస కొప్పున ఉంచి, కొలుపైన బండారు బొట్టు పెట్టి, అభయహస్తంబు కరుణ కటాక్ష మమత దర్శిదమ్మ, భక్తుల బాలికమ్మ, అందముగా నంద వరమందు నెలకొన్న నైకదాంబ, సద్గుణ నిగురాంబ, శ్రీ వీర చౌడమాంబ.
ఆ చౌడేశ్వరి, మహా చౌడేశ్వరి, త్రిశూలపాదు ప్రదర్శిని, ప్రయోగ సంహార రూపిణి, నానాశాస్త్ర ప్రయోగ సంహార రూపిణి, బ్రహ్మవు నువ్వే, విష్ణువు నువ్వే, పరశువు నువ్వే, అంబవు నువ్వే, జోగులాంబవు నువ్వే, ఇంద్ర అగ్ని యమా నైరుతి వరుణా వాయువ్య కుబేర ఈశాన్య అష్ట దిగ్బంధిని, పరమంత్ర పరయంత్ర పరతంత్ర పరాటక పరకపట్లు పరయోగ పర జపాలు నీ పేరు చెప్పితే చింది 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 ఖడ్గదండధారణ త్రిపుర భయంకరి త్రిపుర సుందరి అందముగా నీ నందవరమందు నెలకొంటివో నైకదాంబ సద్గురు నిపురాంబ శ్రీ వీర చౌడమ్మ.
మహాచౌడేశ్వరి, మహాచౌడేశ్వరి, ఘనగాంభీర్యనాదముతో కలశము పూజించితే కలశములో నిలిస్తే అంబా జగదంబ. బండారు చేపట్టి ప్రతిమ గావించితే బండారు ప్రతిమలో నిలిస్తే అంబా జగదంబ. తొలుతగా నీ యొక్క బోనంబు కడవ గావించితే బోనంబు కడవలో నిలిస్తే అంబా జగదంబ. ఖండా ఖండములనే ఆదిపరంజ్యోతి ముట్టించితే ఆదిపరంజ్యోతిలో నిలిస్తే అంబా జగదంబ. బయలు వెళ్ళిన చోట బహుగ్ర దృష్టితో నిన్ను నమ్మిన వారిని నిజంగా రక్షించు అంబా జగదంబ. సత్యము తల్లివమ్మ, సకల రాక్షసుల సంహారి, నిత్య పూజలు గైకొన్న చౌడమాంబ, అందముగా నంద వరమందు నెలకొన్న నైకదాంబ, సత్యా నిపురాంబ, శ్రీ వీర చౌడమాంబ.
మహాచౌడేశ్వరి పలక చాటించితే పగిలే భూమండలం, కులగిరి పర్వతం కృంగెదరణి, చక్రంబు తిప్పితే చుక్కలన్నీ వ్రాలే, బ్రహ్మ రాక్షసులకే బెదురు పుట్టే, శూలంబు తిప్పితే అసురుని గుండెల పగిలే, ఆకాశము చీలి నేల కొరిగే, దేవతా దేవేంద్ర వినుత చక్రుచ్ఛేదన, దండ వీరభద్ర, అందముగా అందముగా ఈ నందవరమందు నెలకొంటివో నైకదాంబ, సరి సద్గురు నికురాంబ, శ్రీ వీర చౌడమ్మ.